సైనస్ ప్రాబ్లం అంటే ముక్కల్లో నీళ్లు కారడము, తుమ్ములు రావడము, జస్ట్ అలర్జీ అని, లోపల దుర్మాంసం పెరుగుతూ ఉందని అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు ఈ యొక్క సైనస్ ఉన్నవాళ్ళు. ఈ సైనస్కు మా పూర్వీకులు మాకు తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి తైలం ఇది. ఈ తైలంలో మేము రెండు రకాలు ఇస్తాం. ఇది మంట పుట్టేది. ఈ మంట పుట్టేటటువంటి ఈ యొక్క మూలికలతో తయారు చేస్తాం. దీన్ని తయారు చేసేటటువంటి ఈ యొక్క ప్రాసెస్లో తైలం అనేది కాంచేటప్పుడు దీపాగ్నితోనే కాంచాలి. దీపాగ్ని అంటే చాలామందికి దీపాగ్ని చాలా తక్కువగా మండి మండనట్టుగా ఉండాలి. వంట మంట, మంట చెడినట్లయితే కూడా వంట చెడుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తైలం అనేది కాగి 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 బుడగలన్నీ వచ్చి తైలపాకం మిగిలేటట్లు మాత్రం చూసుకోవాలి మనం. ఈ తైలము ముక్కళ్ళు ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాలం ఒక్కొక్క సుక్క వేసుకుంటే కంపల్సరిగా తుమ్ములు, జస్ట్ అలర్జీ నుంచి వచ్చేటువంటి ముక్క దిబ్బడ, ముక్కల్లో నీళ్లు కారడము, తలనొప్పిగా ఉండడము అన్నీ కూడా పూర్తిగా నివృత్తి జరుగుతాయి. ఇది మా పూర్వీకుల నుంచి వచ్చిండేది. అయితే ఇక్కడ నేను ఆసక్తిగా ఉన్నవాళ్ళు గురు పరంపరంగా దగ్గర ఉండి నేర్చుకోవాలని కోరుకుంటే మాత్రం నేర్చుకోవచ్చు. అంతేగాని మాకు ఫోన్లో చెప్పండి, మీరు ఈ వైద్యం మీరు మాకు ఫోన్లో చెప్తారా, నేను చేసుకుంటానంటే నేను ఎవరికి కూడా ఫోన్లో చెప్పివ్వను, చెప్పను కూడా. ఎందుకంటే ఇది మా పూర్వీకుల నుంచి వచ్చింది, అనువంశంగా మాకు తరతరాలుగా నుంచి వచ్చింది. ఇది గురు పరంపరంగా గురు పర్యవేక్షణలోనే నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇచ్చే విద్య పొందేవాడికి అర్హత ఉందా లేదా, యోగ్యుడా యోగ్యుడు కానవాడా అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మనకు యోగ్యము విద్య నేర్చుకోవడం అన్న వాళ్ళకు మాత్రమే, అది కూడా నాకు అలా నేర్పించాల అనిపిస్తే నేను నేర్పించగలను. ఇది మీరు తెలుసుకోవాల్సిన గమనిక. అయితే ఈ విషయం మీకు నేను ఎందుకు చెబుతున్నానంటే, ఆయుర్వేదంలో చాలా గొప్పదే ఉన్నది. దీర్ఘకాలికంగా బాధిస్తూ వేధిస్తున్నటువంటి మొండి రోగాలకైనా ఆయుర్వేదంలో నిదానంగా అయినా పరిపూర్ణ పరిష్కారం ఉంది. మీరు ఆయుర్వేదాన్ని పూర్తిగా విశ్వసించండి, మీరు నమ్మకంగా చేయండి, మీరు కూడా విద్యావంతులు కాండి అన్నదానికి మాత్రమే మీకుండే విద్య పైన మీకు మరింత విశ్వాసం పెంచుకోవడం కోసం మాత్రమే నేను ఇక్కడ ఈ వీడియో చేసి పెట్టడం జరిగింది. ఇక్కడ నేను ఎవరికి అమ్మడానికి కాదు, అమ్ముకోవాలన్న ఆలోచన లేదు. దయచేసి తెలుసుకోండి, వైద్యులకి ఎవరికి కూడా నేను ఈ మందును అమ్మదలుచుకోను.